బోయపాలెం ఎస్ఆర్ కాలేజీ యాజమాన్యం తమకు ఇవ్వవలసిన అద్దె బకాయిలు వెంటనే చెల్లించాలని భవన యజమాని బాదం వెంకట కృష్ణ సత్యనారాయణ కోరారు. విశాఖపట్నం జీవీఎంసీ గాంధి విగ్రహం వద్ద గురువారం చేపట్టిన శాంతియుతంగా ధర్నాలో మాట్లాడుతూ Rohini educational services private limited నిర్వహిస్తున్న ఎస్ఆర్ కాలేజీ యాజమాన్యానికి ఇరవై ఏళ్ల అగ్రిమెంటుతో తమ భవనాన్ని అద్దెకు ఇచ్చామని, కొంతకాలం సక్రమంగా అద్దె చెల్లించారని, తరువాత ఏవేవో సాకులు చెప్పి గత ముప్పై ఒక్క నెలలుగా అద్దెలు చెల్లించకుండా తమను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు కాలేజీ ఎదుట తమ నిరసన తెలిపామని, అయినా కాలేజీ యాజమాన్యం నుంచి స్పందన లేదని వాపోయారు. సుమారు మూడు కోట్ల రూపాయల వరకు అద్దె బకాయిలు చెల్లించాలని తెలిపారు.
ఒక బిల్డింగ్ ఓనర్ అంటే ఆయన ఒక ఉన్నత స్థానంలో చదువుకున్న వ్యక్తి అయి ఉండి అనగొందుల సంతోష్ రెడ్డి అన్న అన్న ఆయన దగ్గర పనిచేస్తున్న డీజీఎం మోహన్ రెడ్డి అన్న ఆయన ఒక బిల్డింగ్ ఓనర్ని పట్టుకొని యూజ్లెస్ ఫెలో, పనికిరాని మన ఎదవా, పనికిరావు నువ్వు, నువ్వేట్రా చేసావు, ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడటం ఏంట్రా అంటే వాళ్ళకి కావాల్సిన ప్రిన్సెస్ ని వాళ్ళకి అందజేయాలనేది మేము అందజేసాం. ఇంకా ఎక్సెస్ అందజేయడానికి వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు మాకు, అది మేము తీసుకోలేదని మేము అనటం లేదు. మేము ఉన్న మధ్యలోని మేము మాట్లాడాం. మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏమన్నారని అంటే అడ్వాన్స్ నిమిత్తం మీకు ఎక్కువగా మేము ఇచ్చున్నాం కదండి అని అంటే బైబ్యాక్ చేసేస్తాం, మీరు ఇచ్చే మీరు ఇచ్చే మాకు ఇవ్వాల్సిన అద్దెలోనే తీసేసుకోండి, తీసేసుకున్న తర్వాత మీకు అక్కర్లేదు అనుకుంటే వదిలేయండి, మా రెంట్లో మాకు ఇప్పించండి అంటే ఒక ప్రాణం ఉన్నటువంటి ఏరియాలో మినిమం పదహారు రూపాయలు పదిహేడు రూపాయలు ఉన్న దాన్ని మేము పద్నాలుగున్నరకు వాళ్ళకి ఇస్తే ఏమన్నాడంటే ఆయన మోహన్ రెడ్డి డీజీఎం, అనుగొందులు సంతోష్ రెడ్డి ఎండి అయితే ఎవడికి ఎక్కువండి, ఆడికి ఏం చెప్పినా నేను చెప్తానే అంటాడు. నేను ఆయన మంచం నుంచి కంచం వరకు ఫ్రెండ్స్, మా ఇద్దరికి బోల్డ్ లింక్స్ ఉన్నాయి, నేను చెప్తే గానీ రూపాయి రిలీజ్ చేయడు, మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి. ఆయన మాట్లాడిన మాటలు ఇవి. కావాలంటే వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేశారు, మధ్యలో దూర్చి మధ్యలో దూరినందుకు ఇద్దరికి మధ్య సఖ్యత చేద్దామని మాట్లాడితే నన్ను కూడా ఎలా మాట్లాడారంటే మీకు అన్ని అయిపోతున్నాయండి, మీకు ఈ నెలాఖరికల్లా అమౌంట్ ఇచ్చేస్తా ఉన్న మనుషులు మాకు సంబంధం లేదని సైడ్ అయిపోయారు. సతీష్ బండి సతీష్ అన్నోడు, శివకిరణ్ అన్నాయన, వీళ్ళిద్దరు మెయిన్, వాళ్ళిద్దరికి మధ్యన మీడియేటింగ్ చేసిన వాళ్ళు వాళ్ళిద్దరు, వీళ్ళిద్దరి వల్లే మొత్తం అంతా కూడా జరుగుతుందని మేము అనుకుంటే చివరిలో వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ ఎప్పుడో జరిగింది ఆగస్టు పదిహేను ఎప్పుడు, ఆ ముందు రోజు కూడా మేము అక్కడికి వెళ్ళి కాలేజ్ దగ్గర కూర్చొని నిరాహార దీక్ష చేద్దామని కూర్చుంటే నాకు ఫోన్ చేసి వెంకట్ గారు దయచేసి ఇలాంటివి ఏమి పెట్టకండి, అర్థం చేసుకోండి, ముందు పెళ్ళి ఉంది అర్థం చేసుకోండి అని చెప్తే నేను మాట తీసుకొని నాకు వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారమే కృష్ణ గారిని ఆపింది కూడా నేనే. ఆ రోజు నేను చేసిన తప్పు అది. కానీ ఏంటంటే ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకోకుండా ఈరోజు మాకు సంబంధం లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ప్రిన్సెస్ లో కూడా మిమ్మల్ని అడుగు పెట్టినకుండా చేస్తామని బ్రీఫ్ గా వార్నింగ్ ఇచ్చున్నారు.
ఆయన మూడు సంవత్సరాలుగా ముప్పై ఆరు నెలలు అద్దె ఇవ్వకపోతే ఇతను ఇన్ని కోట్లు పెట్టి తల అనుకొని ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ రహదారులు గట్రా రోడ్లు వేసి వంతెనలు కట్టి ఈ కాలేజీని నిర్మాణం చేసి ఇన్ని డబ్బులు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టితే కనుక ఆ వ్యవస్థ కంప్లీట్ అవ్వదు. అలాంటిది అతను మొండి వైఖరితోటి ఏదో వాళ్ళకి ఏదో ఇరవై సంవత్సరాలు మనం ఏదో కమిట్మెంట్ పెట్టుకున్నాం కదా, ఈ కాలేజీని ఏదో లాగేసుకున్నాం దురుద్దేశం మీద ఆయన ఉంటే కనుక మేమైతే మేము జిల్లా మొత్తం మీద మా దళిత సంఘాల తరపున ఈ రోజు కానీ తక్షణమే నెల రోజుల లోపుగానే ఆయన ఈ రెంటగాని కృష్ణ గారు ఇవ్వకపోతే కనుక జిల్లా వ్యాప్తంగా మా దళిత సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఒక ధర్నా పెట్టి మూవ్మెంట్ ఇచ్చి ఆయనకి ఏం చేయాలో అది చేద్దామని చెప్పి సభాముఖ్యంగా కోరుకుంటున్నాం.